Hi friends, good morning. ఈరోజు రోబోది అప్డేట్ ఇస్తున్నానండి. నైట్ నైన్ థర్టీకి వచ్చిందనమాట రోబో, కొత్త రోబో. అలాగే ఓల్డ్ రోబో కూడా వాళ్ళు తీసేసుకెళ్ళిపోయారు, తీసుకుని వెళ్ళిపోయారండి. ఓల్డ్ రోబో చార్జరు అండ్ రోబోది తీసుకెళ్ళిపోయారు. నాకు కొత్త పీసే రీప్లేస్ చేశారనమాట, ఎందుకంటే వాళ్ళ తరపున మిస్టేక్ ఉందని. ఈసారి ముందుగానే కొంచెం మాకు ఎందుకో వాళ్ళు ఓపెన్ చేసినట్టు అనిపించిందండి, ఎందుకంటే ఈ ట్యాగ్ ఇలాగే వచ్చిందనమాట. నేను మీకు వెంటనే అలాగే చూపిస్తున్నాను, ఎందుకంటే ముందు నాకు కూడా ఉంటుందని. కానీ లోపలంతా బాగానే ఉందండి ప్యాకింగ్ అంతా. సో ఓకే, బై మిస్టేక్ అదేమో చినిగిందేమో అనుకున్నాను. దాంతోపాటు మాకు వారంటీ కార్డు ఇచ్చారండి. ఆల్రెడీ ప్రీవియస్ కూడా వారంటీ కార్డు ఉన్నాయి. మాకు ఈ డేటే మెన్షన్ చేసి రోబో డెలివరీ చేసినట్టు ఇచ్చారండి. ఓకేనా? ఈ రోబో అయినా వర్క్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఇంకా నా వల్ల కాదు ఇంకా మార్చడం. ఇది ఇప్పుడు థర్డ్ పీస్ అండి. నాకు ఫస్ట్ ఫస్ట్ది అయితే ఛార్జర్ ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే ఛార్జర్ ఎంత తీసుకున్నా అది లో అయిపోతుంది అనమాట. సరే అగైన్ వాళ్ళకి చెప్తే మరి ఛార్జరును రోబో పీసే మార్చారు. ఓకే, ఈసారి బాగానే ఉంది కదా అని చెప్పి నేను టూ మంత్స్ వాడుతూనే ఉన్నాను అండి. ఛార్జింగ్ కూడా డౌన్ అవ్వలేదు, కానీ వాటర్ లీక్ అవుతుంది. వాళ్ళు వస్తారు కదండి అడగడానికి, ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ తర్వాత వాళ్ళు వచ్చారు, ఐటమ్ ఎలా ఉందండి అని చెప్పి. ఐటమ్ బాగానే ఉందండి, కానీ వాటర్ లీక్ అవుతుందండి ఫస్ట్ నుంచి అంటే, వాళ్ళు ఫస్ట్లో ఏం చెప్పారంటే, అప్పుడు నేను ఫోన్ చేసి చెప్పినప్పుడు వాటర్ లీక్ అవుతుందండి ఇలా అంటే, అది కామనేనండి, ఎందుకంటే వెట్ డ్రై అవ్వాలి కదా అంటే మాప్ పెట్టడానికి, సో అలా డ్రాప్ లీక్ అవుతుందండి, అదే ఎక్కువ కనుక లీక్ అయితే కనుక చెప్పండి అని చెప్పి అన్నారు. ఈ మధ్య ఏమవుతుందంటే టూ మంత్స్ తర్వాత నుంచి సెన్సార్ ఎర్రర్, సెన్సార్ మాటికి అదే అంటుందండి. నేను ఎంత క్లీన్ చేసి ఎంత మంచిగా పెట్టినా అలాగే అంటుంది. ఏంటి ప్రాబ్లము అని చెప్పి వాళ్ళకి కాల్ చేస్తానేమో వాటర్ అనేది ఆ సెన్సార్కి ఏదో సంథింగ్ అని చెప్పి చెప్పారనమాట. అది ప్రాబ్లం అయింది. సో ఆ పర్సన్ వచ్చారనమాట. మనం టికెట్ రైస్ చేస్తే ఆ పర్సన్ వచ్చి చెక్ చేసి ఇది డ్యామేజ్ పీస్ అండి, ఇది ఏంటంటే వెనకాల వాటర్ ఫిల్ చేసేది ఉంటుంది, చూ చూపిస్తానండి లాస్ట్లో, అది బ్రేక్ అయిపోయింది. సో అందుకని వాటర్ బయటికి పోతుంది కదా, అందుకని అది సెన్సార్ ఎర్రర్ అని మాటికి తీసుకుంటుంది అని చెప్పి ఈ మీతో మీకు ఆ ప్రాబ్లం చెప్తూ నేను రోబోదంతా క్లీన్ చేసి సెట్ చేస్తున్నానండి. ఇది కొత్త పీస్ కదా, మొత్తం అన్నీ ఏం తీయాలి, నేను రోబో అది సరిగ్గా కనిపిస్తుందని చెక్ చేస్తున్నానండి అలా అనమాట. సో ఆ పర్సన్ వచ్చి చెప్పిన తర్వాత మాకు వన్ మంత్ తర్వాత ఐటెం రీప్లేస్ అయిందండి. చాలా టైం తీసుకున్నారు. మీ ప్రియ నా లాస్ట్ వీడియోస్ చూస్తుంటే రోబో గురించి చెప్పాను కదండి, ఇది బ్రేక్ అయింది, కింద అడుగున పార్ట్ బ్రేక్ అయిందనమాట. ప్లాస్టిక్ ఉంది కదండి కిందంది, అది బ్రేక్ అయింది. ఇది ఫిల్టర్ అండి, ఇది వాళ్ళు ఎక్స్ట్రా పీస్ అలాగే ఇస్తారు మనకి. ఇది డస్ట్ కలెక్ట్ చేస్తుందండి బాక్స్లో అనేది. ఇలా ఓపెన్ చేసుకొని మనం డస్ట్ బయట పంపుకోవడమే అనమాట. రోబో అయితే చాలా బాగా వర్క్ అయిందండి. స్టార్టింగ్ టూ మంత్స్ మాత్రం ఎక్సలెంట్. తర్వాత ఎప్పుడైతే ఈ సెన్సార్ ఎర్రర్ అని వచ్చిందో నన్ను బాగా విసిగిచ్చేసిందండి. నేను మెయిన్ తీసుకుందే ఫెస్టివల్స్ అప్పుడే కానీ నాకు ఇబ్బంది అయిపోతుంది. మార్నింగ్ పూజలప్పుడు దాని పని అది చేసుకుంటుంది, నా పని నేను చేసుకోవచ్చు, కొంచెం టైం కలిసి వస్తుంది కదా, అందుట్లో కొంచెం హెల్త్ పరంగా కూడా ఓకే.
యూజ్ అవుతుంది కదా నాకు అని చెప్పి. ఎందుకంటే మార్నింగ్ పిల్లలకి క్యారేజీ కట్టుకోవడం, ఇల్లు అంతా అంటే ఇబ్బంది అయిపోతుంది. అలానే వర్క్ పర్సన్ పెట్టుకుందామంటే ఇప్పుడు వాళ్ళు ఒక రోజు వస్తున్నారు, ఒక రోజు రావట్లేదు, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారని చెప్పి ఇదైతే మనకి మనీ పరంగా కూడా యూసే కదా. ఏముంది దీనిలో twenty seven thousand twenty eight పెట్టానండి నేను. లెక్కేసుకున్నాం అనమాట, బడ్జెట్ లెక్కేసుకుంటాం కదండి మనకి ఎంత అవుతుంది, లాభమా నష్టమా అని చెప్పి. మనకి ఇది ప్రాఫిట్గానే అనిపించింది. ఈవెన్ వర్క్ పర్సన్కి పెట్టినా అంతే అవుతుంది, దీనికి పెట్టినా అంతే అవుతుంది. సో ఇదే బెటర్ కదా అని చెప్పి మేము ఇంకా రోబోకి ఫిక్స్ అయ్యామన్నమాట. అప్పటికి మేము బయట ఎంఐ అయి చూద్దాం అనుకున్నాం, కానీ వీళ్ళు అప్పుడే ఇంటికి డెమో ఇస్తారు కదండి, అలా వచ్చారనమాట. సో ఆ డెమో పీస్ వన్ మంత్ వాడమన్నారు. సో వన్ మంత్ వాడాము, అది బాగానే ఉంది. సో అందుకని చెప్పి వీళ్ళకి మేము మనీ పే చేసి మాకు కొత్తదే పీస్ కావాలండి అని చెప్పి వాళ్ళే తెచ్చిచ్చారు. సో ఇది మాత్రం చాలా విసిగిచ్చేస్తుందండి ఈసారి, ఎందుకో నాకు తెలియదు మరి. ఈసారి చెప్ వాళ్ళే అన్నారనమాట, ఈసారి కనుక ప్రాబ్లం వస్తే మీకు మనీ రీఫండే చేస్తాను, కానీ మనీ రీఫండ్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటే వస్తుందని చెప్పి. వాళ్ళ సైడ్ మిస్టేక్ ఉన్నా కూడా మనం ఎందుకు బేర్ చేయాలండి అని చెప్పి మేము కొత్త రోబో కోసమే ఇంత వెయిట్ చేసామన్నమాట. సరే ఈసారి ప్రాబ్లం రాకుండా చూసుకొని చెక్ చేసి ఇవ్వండి మాకు అని చెప్పి నేను మేము గట్టిగానే మాట్లాడాం. ఎందుకంటే మనీ ఏం తక్కువ కాదు కదండి, thirty twenty seven twenty eight thousand అంటే ఇంకా అంత పెట్టుకుంటున్నప్పుడు మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయాలి ఏ పనైనా. అదిగోండి అలా మాప్ స్టిక్ అలా అటాచ్ చేసుకోవాలండి. మనకు ఒక టూ ఇస్తారండి, అవి మార్చుకోవచ్చు. మనకి ఒకవేళ పాత అయిపోయిందంటే కూడా మనం కొత్తది పర్చేస్ చేసుకోవచ్చు. అవి ఎంత కాస్ట్ ఉండవు, one fifty rupees two hundred rupees అలాగే ఉంటాయి. ఈ ఫిల్టరు, బ్రషెస్ అన్నీ కాస్ట్ తక్కువే. మెయిన్ బ్రష్ మాత్రమే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. నేను చూపిస్తున్న విధంగా ఫిక్స్ చేసుకోవాలి. సో ఆల్రెడీ నేను చూపించాను కదా అని చెప్పి నేను ప్రాబ్లం ఏంటా అని చెప్పి ఇదంతా వీడియో తీస్తున్నాను అండి. ఎందుకంటే ఇలాంటివి చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు రోబో యూజ్ చేసేవాళ్ళు. సో నాకు ఏమైందా, ఏం ప్రాబ్లం వచ్చిందా అని చెప్పి నేను ఈ వీడియో తీశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను దీన్ని ఛార్జింగ్ పెట్టాను. ఈ పర్సన్ వచ్చిన తర్వాత మ్యాపింగ్ అంతా చూపిస్తానండి వేరే వీడియోలో. ఓకేనా, బాయ్.